రేపు అక్టోబర్ 23 గురువారం రోజున భగిని హస్త భోజనం వచ్చింది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కార్తీక మాసంలో వచ్చేటువంటి రెండవ రోజు అంటే కార్తీక శుద్ధ విధియ నాడు భగిని హస్త పండుగ జరుపుకుంటూ ఉంటారండి. ఈ భగిని హస్త భోజనం అంటే ఏంటంటే పెళ్ళైనటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ తన తమ్ముళ్ళని ఇంటికి పిలిచి వారికి ఇష్టమైనటువంటి భోజనాన్ని పెట్టాలని దీన్ని భగిని హస్త భోజనం అంటారని చెప్పేసి చెప్తారు. ఇలా రోజంతా ఎందుకు చేయాలి అంటే మగపిల్లలు ఉన్నటువంటి మృత్యు దోషాలు ఏదైనా ఉంటే తొలగిపోవడం కోసం ఈ భగిని హస్త భోజనం పండుగ జరుపుకుంటూ ఉంటారన్నమాట. అంటే మనకి మగవాళ్ళు వచ్చేటప్పటికి బయట ఎన్నో రకాలైనటువంటి పనుల మీద తిరుగుతూ ఉంటారు. లేచిన దగ్గర నుంచి కూడా బళ్ళ మీద, కార్లలో ఇలా అన్ని రకాలుగా బయటికి అంటే మగవాళ్ళు ఎక్కువగా ఇంట్లో కంటే కూడా బయట ఎక్కువగా పనులు చేస్తూ ఉంటారు కాబట్టి బయట తిరగాల్సి ఉంటుందన్నమాట. ఎక్కువగా హడావిడిగా ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ప్రమాదం అనేది ఎప్పుడు ఏ రూపంలో ఎవరి దగ్గర నుంచి వచ్చిందో ఎటు నుంచి వచ్చిందో మనకు తెలియదు. కాబట్టి అలాంటి మృత్యు దోషాలు అంటే ఇలాంటివి ఎందుకు వస్తాయి అంటే మృత్యు దోషాల వల్ల కొన్ని రకాలైనటువంటి ప్రమాదాలు వచ్చి చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి మృత్యు దోషాలు తొలగించేటువంటి పండుగగా ఈ భగిని హస్త భోజనం జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు మీ ఇంట్లో మీరు భోజనం అనేది చేయకుండా ఎక్కడ చేయాలండి అంటే మీ అక్క దగ్గర వెళ్ళు లేదా చెల్లి దగ్గరకో వెళ్ళి మీరు భోజనం చేయాలన్నమాట. అలా భోజనం చేసేసి వారికి కానుకగా మీకు తోచినంత సంతోషంగా మీరు ఇచ్చినట్లయితే వారు అంటే వాళ్ళు మా తోబుట్టువులు అని చెప్పేసి వాళ్ళు ప్రేమగా వడ్డిస్తారు. కాబట్టి అలా తినడం వల్ల ఎటువంటి ఈ మృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. అలాగే వివాహమైనటువంటి ఆడవాళ్ళు కూడా మీ తోబుట్టువులను అంటే అన్నదమ్ములు మీ ఇంటికి ఆహ్వానించి చక్కగా మీ చేతులతో వండి వడ్డించినట్లయితే మీ యొక్క మాంగళ్య బలం అనేది కూడా పెరుగుతుంది. మీ యొక్క జీవితం కూడా చాలా బాగుంటుంది. మీ భర్త బిడ్డలతో మీరు కలకాలం నిండు నూరేళ్లు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా భగిని హస్త భోజనం అనే పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకోవాల్సిన పండుగ. ఇది కార్తీక మాసంలో రెండో రోజు అన్నమాట. చాలా పవిత్రమైనటువంటి రోజు. మరి అలా అన్నదమ్ములకు ఇలా వంట చేసి పెడతారు కదా, ఆ భోజనంలో ముఖ్యంగా ఈ కూర కనుక మీరు వండినట్లయితే కోటి జన్మల పుణ్యంతో పాటు కోట్ల సంపాదన అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అంటే ఈ భోజనం అనేది ఈ కూర ఏదైతే వండి వడ్డిస్తారో అది ఆ భగినీ హస్త భోజనం రోజు అంటే కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజు కాబట్టి ఇది వండి వడ్డించినట్లయితే మీ అన్నదమ్ములకు విపరీతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. అలాగే వండి వడ్డించినటువంటి ఇది కూడా మీకు కూడా అంత రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరను వండి ముఖ్యంగా అంటే ఇక మిగిలినవి మీ ఇష్టం అండి, ఏవైనా వండుకోండి, కానీ ఇది మాత్రం కంపల్సరీగా వడ్డీ వండించాల్సిందేనండి. అదేంటో అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అంటే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోని నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. రేపు గురువారంతో కూడుకున్నటువంటి భగిని హస్త భోజనం అనే పండుగ రాబోతుంది. ఇది కార్తీక మాసంలో వచ్చినటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు అందరూ కూడా చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటామన్నమాట. అంటే మనకి రాఖీ పండుగ రోజు అన్నదమ్ములకు రాఖీలు కట్టుకుంటే అది మనకి ముఖ్యమైనటువంటి పండుగగా అనుకుంటూ ఉంటాం. కానీ రాఖీ పండుగ అనేది ఎవరు ఎవరికైనా కట్టుకోవచ్చు. కానీ ఇది అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు అనే కాకుండా తండ్రి కూతుళ్ళు కట్టుకోవచ్చు, తల్లి కూతురు కట్టుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. కాబట్టి అది అంత ముఖ్యమైనటువంటి పండుగ కాదు. సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి ఒక్క మాట అయితే వచ్చింది, కానీ అంత ముఖ్యమైన పండుగ కాదు. కానీ భగినీ హస్త భోజనం అనేటువంటి పండుగ నిజమైనటువంటి సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి పండుగ అన్నమాట. కాబట్టి దీన్ని ముఖ్యంగా జరుపుకోవాలి. దీని వెనకమాల పురాణం ప్రకారం కొంత కారణం అయితే ఉంది. అది ఏంటంటే యమధర్మరాజు వారి యొక్క చెల్లెలు అంటే యమునాదేవి అన్న ఇంటి భోజనానికి పిలుస్తూ ఉందన్నమాట. యమధర్మరాజు అంటే సూర్యపుత్రుడు. ఆయన యమధర్మరాజు నరకాన్ని నుండి పాపాలను చేసినటువంటి వాళ్ళకి వాళ్ళ పాప పుణ్యాలు లెక్క కట్టి పాపాత్ములందరికీ కూడా కఠినంగా శిక్షను విధిస్తూ ఉంటారు కదా. ఆయన చాలా బిజీగా ఉంటారన్నమాట. ఆయన చెల్లెలు అంటే యమునాదేవి అన్నను భోజనానికి పిలుస్తూ ఉంటుంది. అన్న భోజనానికి రా, ఇంటికి ఒకసారి వచ్చి భోజనం చేసి కాసేపు విశ్రాంతిగా ఉండి వెళ్ళు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. కానీ యమధర్మరాజు ఏంటంటే ఎప్పుడూ కూడా బిజీగా ఉండి చెల్లెలు పిలిచినా కూడా వెళ్ళరన్నమాట. కానీ ఒక రోజు మాత్రం చెల్లెల మాట గుర్తుకు వచ్చి నరకాన్ని ఉన్నప్పుడు చెల్లెల మాట నరకంలో ఉన్నప్పుడు చెల్లెల మాట గుర్తుకొచ్చి నా చెల్లెలు ఇన్నిసార్లు పిలిచింది కదా, ఒక్కసారి కూడా నేను వెళ్ళలేకపోయానే, ఈ రోజైనా సరే నేను వెళ్ళాలి అని చెప్పేసి యమధర్మరాజు ఆయన కుటుంబంతో సహా చెల్లెలు యమునాదేవి ఇంటికి భోజనానికి విందు భోజనానికి వెళ్తాడన్నమాట. అప్పుడు ఆ రోజునే ఈ భగినీ హస్త భోజనం రోజు అలా వెళ్ళినప్పుడు అన్న చూసినటువంటి ఆ చెల్లెలి కళ్ళల్లో ఆనందం బాష్పాలు అనేవి వస్తాయి. అంటే ఇన్నిసార్లకు చెల్లి పిలిస్తే ఇప్పటికీ ఆ అన్న వెళ్ళాడు కదండి, నా అన్న ఈ రోజు వచ్చాడు అని చెప్పేసి ఈ చెల్లెలు చాలా సంతోషపడుతూ ఉంటుంది ఈ రోజు అన్నమాట. కనుక అన్న ప్రేమకు కాళ్ళు కడి అన్నను ప్రేమగా కాళ్ళు కడిగి నీటిని ఇచ్చి చక్కగా లోపలికి పిలిచి చక్కగా అన్నకు ఏంటంటే భోజనం విందు అన్ని వడ్డిస్తూ ఉంటుంది. విందు భోజనం వడ్డించి చక్కగా అన్న తింటుంటే విసినికర్రతో విసురుతూ అన్నను చక్కగా మాటలు చెబుతూ ప్రేమగా వండి వడ్డిస్తూ ఉంటుంది అన్నమాట. అలా వండి వడ్డిస్తూ ఉండి చెల్లెలు ప్రేమగా పెడుతుంటే యమధర్మరాజు కూడా తన యొక్క పనులను కూడా మర్చిపోయి చాలా సంతోషంగా చెల్లెలతో ప్రేమగా వండి వడ్డిస్తూ ఉంటే చాలా తృప్తిగా తింటూ ఉంటారు. తర్వాత కాసేపటికి విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు చెల్లి సంతోషంతో చెల్లెలు తోటి ఉంటాడు. అమ్మ ఇంత ప్రేమగా నాకు వండి వడ్డించావు, మరి నీకేమైనా వరం కావాలా అమ్మ అని చెప్పేసి కోరిక కోరుకో అని చెప్పేసి ఆయన చెల్లెల్ని అడుగుతారు. యమధర్మరాజు తన చెల్లెలతోటి అంటారన్నమాట. అప్పుడు అలా చెప్తారు. అలా అడిగితే అప్పుడు యమునాదేవి అంటుంది, అన్నా నువ్వు నాకు ప్రతి సంవత్సరము కూడా అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి రెండవ రోజు ఈ భగిని హస్త భోజనం రోజు నువ్వు నా ప్రతి సంవత్సరము కూడా వచ్చి నా చేతుల మీదుగా వండి వడ్డించినటువంటి ఈ ఆహారం నువ్వు తిన్నా నా ఇంట్లో విశ్రాంతి తీసుకో, అలాంటి వరాన్ని నువ్వు నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతుంది యమునాదేవి. తన అన్న అయినటువంటి యమధర్మరాజు కోరుతుందన్నమాట. అప్పుడు యమధర్మరాజు నిస్వార్థమైనటువంటి చెల్లెలి యొక్క కోరికను సంతోషపడి, ఎందుకంటే అక్కడ వజ్ర వైడూర్యాలు ఆభరణాలు ఇలాంటివి ఏవి కూడా ఆ చెల్లెలు కోరుకోలేదండి. ప్రేమతోటి నిస్వార్థంతో తన అన్నను ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వచ్చి తను వండి వడ్డించినటువంటి భోజనాన్ని తిని వెళ్ళమని కోరింది అన్నమాట. విశ్రాంతి తీసుకోమని అన్న మీద ప్రేమతో పిలుస్తుంది అన్నమాట. కాబట్టి ఆ నిస్వార్థమైనటువంటి కోరికకు యముడు చాలా సంతోషపడి తప్పకుండా చెల్లి కోరిక మేరకు సంవత్సరం కూడా మనం ఇలా ప్రతి సంవత్సరం కూడా మనం ఇలానే చేసుకుందామని చెప్పేసి ఆ వరాన్ని యమధర్మరాజు తన చెల్లెలు యమునాదేవికి ఇచ్చినటువంటి రోజు అన్నమాట. కాబట్టి ఈ భగినీహస్త భోజనాన్ని ఇలా అన్నా చెల్లెళ్ళు పండుగగా, ఇలా అక్కదమ్ములు పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది పడుతుంది. అటు ఆడపిల్లలకి ఇటు మగపిల్లలందరికీ కూడా మీకు ఉన్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా మగపిల్లలకి ఏంటంటే ఈ మృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి పూర్తిగా బయటపడగలుగుతారండి. కాబట్టి ఈ భగినీ హస్త భోజనం వెనుక ఉన్నటువంటి అసలు పరమ రహస్యం అయితే ఇది. కాబట్టి నిజంగా అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో అనేది మీకు కంటపడదు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం రోజు భగినీహస్త పండుగ భోజనం భగినీహస్త పండుగను జరుపుకోండి. మగపిల్లలందరూ కూడా మీ అక్క దగ్గరకో చెల్లి దగ్గరకో తప్పకుండా భోజనానికి వెళ్ళండి. అలాగే ఆడపిల్ల కూడా మీ అన్నను కానుకనివ్వండి, మీ తమ్ముడికి కానుకలు ఇవ్వండి. తప్పుగా కాకుండా భోజనానికి ఆహ్వానించండి. ఒకవేళ అక్కలు లేరు చెల్లెలు లేరు అని చెప్పి ఎవరైనా అనుకుంటూ ఉంటే పెద్దమ్మలు చెల్లెమ్మలు పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు కూడా మీకు అక్క చెల్లెళ్ళ వరుస కిందకే వస్తారు. కాబట్టి వారి దగ్గరికైనా మీరు వెళ్ళి భోజనం చేయండి. అలా మీరు వచ్చినట్టు తోబుట్టువులకు ఆడపిల్లలకు వడ్డించాలన్నటువంటి వారు ఆహారాల్లో ముఖ్యమైనటువంటి ఆహారం ఏంటండి అంటే ముందుగా విస్తరి మీద ఉసిరికాయ పచ్చడిని వేయాలి. ఈ కార్తీక మాసంలో రెండవ రోజు వచ్చేటువంటి ఈ భగినీహస్త భోజనం రోజు మీ అన్నదమ్ములు మీరు వడ్డించాల్సి ఉంటుంది. ముఖ్యమైనటువంటి ఆహారం ఏంటంటే ఉసిరికాయ పచ్చడి. మనకు పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, పెద్ద ఉసిరికాయ పచ్చళ్ళు పట్టుకుంటూ ఉంటాం కదా, కాబట్టి చక్కగా పిలిచి వాళ్ళని కాళ్ళు కడుక్కోమని చెప్పి నీళ్లు తెచ్చి చక్కగా కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికి ఆహ్వానించి చిన్న వాళ్ళైతే చక్కగా అక్కల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. అదేవిధంగా పెద్దవాళ్ళైతే అనుకోండి ఆడపిల్లల మీద తోబుట్టులు మీ తమ్ముళ్ళను చక్కగా ఆశీర్వదించండి. చక్కగా విస్తరి వేసి ముందు ఉసిరికాయ పచ్చడి చక్కగా ఆ విస్తరిలో వడ్డించండి. ఉసిరికాయ పచ్చడిలే లేని పక్షంలో మీరు ఎటువంటి ఊరగాయ పచ్చడి అయినా వేయండి. ఈ రెండింటిలో తప్పనిసరిగా ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా వేయాలి. 99% కూడా మీరు ఉసిరికాయ పచ్చడిని వేసి తర్వాత మీరు మీ అన్నదమ్ములకు ఇష్టమైనటువంటి ఆహారాలను చక్కగా వండి వడ్డించండి. పప్పు, సాంబార్, పచ్చడి, అప్పడాలు, వడియాలు ఇలా ఏవైనా పర్వాలేదు. ఇలా ఇష్టమైనటువంటి ఆహారం ఏంటంటే శాకాహారాలు. నాన్ వెజ్ అనేది మాత్రం పొరపాటున కూడా ఎక్కడా కూడా ఈ రోజు వండకండి. అలా వండి వడ్డించకూడదు. నాన్ వెజ్ వండిస్తే మాత్రం ఈ కార్తీక మాసంలో భగిని హస్త భోజనం రోజున కటిక దరిద్రం అనేది చుట్టుకుంటుంది. వడ్డించినటువంటి మీకు తిన్నటువంటి వారికి కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి నాన్ వెజ్ ని మాత్రం తీసేసి ఇక మిగిలిన వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు అంటే చక్కగా స్వీట్స్ ఇక ఎట్లా వెజ్ లో సంబంధించినవి అండ్ ఉసిరికాయ పచ్చడి వేసి తర్వాత ఒక స్వీట్ పెట్టేసి పొంగల్ కానీ పాయసం కానీ కేసరి కానీ ఇట్లా పెట్టేసుకొని వడ్డించేసేయండి. ముందు పచ్చడి వడ్డించండి. తర్వాత ఏంటంటే స్వీట్స్ అన్నం పెట్టి తర్వాత అన్నం పెట్టేసి మంచిగా 4-5 మీరు ఎన్ని కూరలు చేస్తే అన్ని కూరగాయలు పెట్టండి. లాస్ట్లో పెరుగు కూడా తప్పకుండా వారికి వేయండి. పెరుగు కూడా వేయాలన్నమాట. చక్కగా వారికి అరిటాకు మీద కానీ విస్తరాకు మీద కానీ వారికి వడ్డించండి. అలా వడ్డించేసి తృప్తిగా వారికి తినేటట్లుగా చక్కగా మంచి నీటిని కూడా పెట్టండి. అలా పెడితే తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ వారు కూర్చునేటట్లుగా పెట్టుకోండి. అలానే మంచినీటిని విస్తరికి కుడివైపున మంచి పెట్టి ఉండాలండి. అలా పెట్టి చక్కగా వారికి ప్రేమగా ఆడపిల్లలు అందరూ కూడా వండి వడ్డించండి. ఆ తోబుట్టువులు లేరు అనుకునేటువంటి వాళ్ళు ఏంటి అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పెద్దమ్మ పిల్లల దగ్గరకో చిన్నమ్మ పిల్లల దగ్గరకో వెళ్ళవచ్చు అన్నమాట. వాళ్ళు కూడా మీకు తోబుట్టులతో సమానమే కాబట్టి అలా కూడా మాకు లేరండి అని చెప్పేసుకుంటే మీ స్నేహితులు ఉంటారు కదండి, స్నేహితుల భార్యలనైనా సరే మీరు అక్క చెల్లెళ్ళుగా అనుకోవచ్చు. కాబట్టి అలా అయినా సరే వాళ్ళకు కూడా మీరు వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూడా వారికి కానుకలుగా ఏదైనా సరే కొంత ఇచ్చేసి చక్కగా భోజనం చేసిరండి. ఇలా తోబుట్టువులకైనా సరే కానుకగా ఏదో ఒకటి ఇస్తే మంచిది. అలా ఉంటే ఊరికేనే రాదు కదా, తీసేసి ఉంటే ఏదో ఒకటి తినేసి ఊరికే రాకుండా వారికి ప్రేమతో ఏదో ఒకటి కానుకను సమర్పించేసి రండి. అలా చేయడం వలన ఏంటంటే ముఖ్యంగా మృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో అవి మగ పిల్లలకు అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి నిండు నూరేళ్ళు ఆయుష్తో చక్కగా వర్ధిల్లుతారన్నమాట. మీ యొక్క సంపాదన పెరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఆడపిల్లలకు కూడా మీ యొక్క మెట్టినింటి కాపురం అనేది చాలా బాగుంటుంది. మీ భర్త బిడ్డలతో మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అందువలన రేపు ప్రతి ఒక్కరూ కూడా ఈ భగిని హస్త భోజనం రోజున తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేసినా చక్కగా ఆ యముడి యొక్క ఆశీస్సులు, ఎందుకంటే మనకు జీవితంలో యముని యొక్క ఆశీస్సులు అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. యముడు చెడ్డ వాళ్ళను శిక్ష వేస్తాడేమో కానీ మంచి వాళ్ళను ఎప్పటికీ వేయడండి. అలాగే అపమృత్యు దోషాలు ఏవైనా ఉంటే వాటిని తొలగించుకోవడానికి కూడా ఇది మనకి చక్కని అవకాశంగా చెప్పుకోవచ్చు.
ఇవి తొలగించుకోవడం కోసం అంటే బక్క ఒక అర్ధాయుష్ తోటి కొంతమంది చనిపోతూ ఉంటారు. అట్లాంటివి అలా లేకుండా ఉంటాయన్నమాట. అలాంటి దోషాలన్నీ తొలగించుకోవడానికి ఇది చాలా మంచి రోజు. అలాంటి భయంకరమైనటువంటి సమస్యలు కూడా చక్కగా తొలగిపోతాయండి. అందువలన ఈ మన పురాణాల ప్రకారం ఏంటంటే ఇంత మంచి రోజును పెట్టారు, ఏముందిలే అని చెప్పేసి కొట్టి పాడేయద్దండి. ఏదో చెప్పినా కూడా ఆ మాట వెనకమాల ఒక మంచి గురించి ఉన్నటువంటి రహస్యమే ఉంటుంది. పెద్దల మాట చద్దన్నం మూట అంటారు. మనకు పెద్దవాళ్ళు పురాణాలు శాస్త్రాలు ఊరికే ఏది కూడా చెప్పలేదన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి. అలానే అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత విస్తరాకులు మడవకూడదు. ఆ ఎంగిలి విస్తరాకును అక్క చెల్లెళ్ళు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అన్నదాతకు కూడా అంత పుణ్యం రాదండి చెప్పేసి మనకు శాస్త్రం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ విస్తరిని మడవకుండా మీరు ఆడపిల్లలు తీసే ప్రయత్నం అనేది చేయండి. అలానే ఈ కార్తీక మాసంలో కూడా శివుడికి చక్కగా ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం వెలిగించే ప్రయత్నం చేయండి. సోమవారాలు శివాలయాలకు వెళ్ళండి. కార్తీక మాసం నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో శివయ్యకు ఎంతో దగ్గరగా ఉంటే మీ కష్టాలు దరిద్రాలు అనేవి అనంత దూరంగా ఉంటాయండి. కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అర్థమైంది కదండి. రేపు ఈ భగిని హస్త భోజనం ఎలా జరుపుకోవాలి ఏంటి అనేది మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కనుక కొత్తగా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ మళ్ళీ మళ్ళీ మనకి ఈ అవకాశం అనేది రానే రాదు. మళ్ళీ సంవత్సరానికి మీకున్నటువంటి మృత్యు దోషాలు, ఎలాంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడానికి ఇంతకు మించినటువంటి మంచి రోజు మళ్ళీ సమయం మనకు దొరకదు. మీరు భోజనం ఉదయం చేయొచ్చు కుదిరితే, లేదా మధ్యాహ్నం చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు, ఏదో ఒక పూట అయినా సరే తప్పకుండా మీ తోబుట్టు వీళ్ళకి వెళ్ళి భోజనం అనేది చేసేయండి. ఇంకొంతమంది తెలియడం కోసం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకున్నా. Thank you for watching. Thank you so much అండి.